అండి. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ అండి. హై నెక్ అంటే పైదాకా ఉంటుంది అనమాట, బోట్ నెక్ కాదు. ఫ్రంట్ కూడా హై నెక్కే. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్లో లూజ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత వీళ్ళు చెప్పారనమాట, ఫ్రంట్లో కొంచెం లూజ్ వచ్చింది, పైకి ఇలా లేస్తుందని. సో ఈ బ్లౌజ్కి నేను ఎలాంటి మాడిఫికేషన్ చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. వెనకాల హై నెక్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, చాలా బాగా షేప్ వస్తుందండి, చాలా బాగా నిలబడుతుంది కూడా మన స్టిచ్చింగ్ కటింగ్ ప్రకారం చేస్తే. ఫస్ట్ వచ్చేసి వీళ్ళు ఏం చేశారంటే బాడీ పార్ట్ అంటే బ్లౌజ్ అనేది వేరే వాళ్ళ చేత కుట్టించారంట, అది అస్సలు సెట్ కాలేదంట. పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట. దానికి వచ్చిన హ్యాండ్స్ మళ్ళీ వేరే కాటన్ సిల్క్ తీసుకుని వేయించుకుంటున్నారు. నేను చెప్తాను అవన్నీ కూడా. ఫస్ట్ వచ్చేసి కొలతలు ఎలా తీసుకోవాలి, మనకి ఇచ్చిన బ్లౌజు సేమ్ అదే బ్లౌజ్ అయితే పర్లేదు, లేదు డీప్ నెక్ బ్లౌజ్ ఇస్తే ఖచ్చితంగా మీరు షోల్డర్ అనేది కొలుచుకోవాలి. ఎందుకంటే హై నెక్ కదా, మనకి అంత తొందరగా సెట్ అవ్వదనమాట. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఆ షోల్డర్ కుట్టు వరకు మీరు తీసుకున్న బాడీని ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ సేమ్ ఎలా ఉందో అలాగే కుట్టామన్నారు. ఇప్పుడు నీట్గా సదిరేసుకోండి. నీట్గా సదిరేసుకుని నేను చూపిస్తాను మీకు. ఇక్కడ పైన షోల్డరు జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు చూస్తే నాకు పద్నాలుగు ఇంచులు వచ్చింది. సో ఖర్చుల కోసం మళ్ళీ మనం ఫోల్డింగ్లో హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం రెడీ అయిన తర్వాత తీసుకుంటున్నాం కదా కొలత అనేది. సో చెస్ట్ వచ్చేసి చంక కింద నుంచి మాత్రం ఇలా నీట్గా సదిరేసుకుని చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి పదిహేడున్నర అంటే ఎనిమిది మీద ఏడు గీతలు అనమాట. ఓకేనా? దీనికో దీనికి మాత్రం ఫ్రంట్ అనేది చెక్ చేసుకుంటూ అంత కుదరదండి, మీరు వెనకాల నుంచే చెక్ చేసుకోండి. ఓకేనా? వెనకాల నుంచి చెక్ చేసుకుంటే మనకి ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చింది. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఏడు పావు వచ్చిందనమాట. నేను కొలుచుకున్నాను. ఇప్పుడు నేనైతే ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నాను. మనకి హ్యాండ్స్తో పని లేదు, ఆల్రెడీ వేరే బ్లౌజ్కున్న హ్యాండ్స్ అనేవి వీటి వేయాలన్నమాట. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నానండి. మీకు చూపిస్తే క్లారిటీ వస్తుంది. ఇది హ్యాండ్స్, ఓకేనా? ఆల్రెడీ వేరే బ్లౌజ్కున్న హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు ఈ బాడీకి వేయాలి మనం. కింద ఖర్చులు వదిలేసి ఇలా వీపు పార్ట్ దగ్గర డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కొలుచుకోండి. మరీ ఎక్కువ ఖర్చు పెట్టకండి. ఆది బ్లౌజ్ కరెక్ట్గానే ఉందన్నారు, అందుకు నేను ఎక్కువ ఖర్చు అనేది తీసుకోవట్లేదు. తర్వాత ఎనిమిది మీద ఏడు గీతలు కదా చెస్ట్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కూడా ఎనిమిది మీద ఏడు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇక్కడ కూడా అంతే, అంటే మూడు చోట్ల వేసుకుంటే మీకు స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఓకేనా? కరెక్ట్గా వచ్చేసింది. చెస్ట్ అది మనకి ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు అన్న అనుకున్నాం కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, కింద ఏడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఖర్చు కోసం తీసుకోకూడదు, ఎందుకంటే క్రాస్గా రావాలి మనకి, అప్పుడు ముడతలు రావన్నమాట. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. వదిలేసుకుని చంక డౌన్ నేను ఏడు ఇంచులకు మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా ఏడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. చంక డౌన్ ఏడు ఇంచులు, ఫుల్ షోల్డరు ఏడు పావు. ఓకేనా? మనకి ఇక్కడ చ చంక డౌన్ దగ్గర మాత్రం ఏడు ఇంచులే తీసుకోవాలి, కొంచెం హాఫ్ ఇంచ్ తక్కువ చేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు ముడతలు అనేవి రావు.
ఇప్పుడు షో మరి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా షోల్డర్ దగ్గర, అది మర్చిపోండి, అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం షోల్డర్స్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కర్వ్ లైన్ చుట్టూ మనం చెక్ చేయాలన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది. నాకు వచ్చేసి ఏడు పావు కదా ఆర్మ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి చూస్తే. ఇప్పుడు షోల్డర్కి మనకి క్రాస్గా కట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు, షోల్డర్కి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ కర్వ్ లైన్ దగ్గర చెక్ చేసుకోవాలి మనం. నాకైతే కొంచెం ఎక్కువ వచ్చిందండి లూజ్ అనేది, కొంచెం పైకి పెట్టుకుని మళ్ళీ ఇలాగా రౌండ్గా మార్కింగ్ వేస్తున్నాను. మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే పైన నాకు ఆల్మోస్ట్ వన్ ఇంచ్ అయితే పోయిందండి. అంటే కటింగ్లో ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా నాకు షోల్డర్కి జాయింట్కి ఒక హాఫ్ ఇంచు. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఎనిమిది మీద ఏడు గీతలు. ఇంకో కొంచెం పైకి పెడతాను అంతే. అలా చె చెక్ చేసుకోవాలన్నమాట. అందరికీ ఫుల్ షోల్డర్ ఎంత ఇచ్చేసామో చంక డౌన్ కూడా అంతే ఇవ్వకూడదు. వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, అందుకనే మనకి లూజ్ అనేది తగ్గుతూ వచ్చిందనమాట. అయిపోయిందండి. ఇప్పుడు చిన్న సైజ్ షోల్డర్ మనం ఆది బ్లౌజ్ కరెక్ట్గానే ఉంది కదా, ఖర్చులు వదిలేసి ఇక్కడ ఒక మార్కింగ్, మళ్ళీ ఖర్చుల కోసం నెక్కి మరి స్టిచ్చింగ్ కావాలి కదా, దానికి ఒక హాఫ్ ఇంచు. సో నాకు ఎంత వచ్చింది నెక్ విడుతూ నాలుగున్నర వచ్చింది. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా సేమే ఉంటుందండి, మనకి ఇప్పుడు బ్యాక్తోనే పని. సో నాకు వచ్చేసి ఒక రెండు పావు ఇంచులు అయితే వచ్చిందండి. క్రాస్ చెక్ చేశాను నేను. ఇంకో ఇక్కడి నుంచి అడ్డంగా స్కేల్ పెట్టుకోండి. సో నేను ఆల్రెడీ కుట్టాను కాబట్టి నాకు తెలుసు. ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఇక్కడ కూడా రెండు పావుకి. సో ఇది కూడా అయిపోయింది. స్ట్రైట్గా లైన్ వేసేద్దాం. ఇక్కడ కూడా లైన్ వేసేసుకుని ఫ్రీ హ్యాండ్ తోటి కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగ, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు నెక్స్ట్ నడుము లూసు కూడా వీళ్ళకి ఎనిమిదిన్నరే వచ్చింది డాట్తో కలిపి. సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోవాలి. వీళ్ళకి కొంచెం బ్లౌజ్ హైటే ఉంది. సో ఇది కూడా అయిపోయిందండి. నేను ఆల్రెడీ ఒక బ్లౌజు కటింగ్ చేసేటప్పుడు చెక్ చేసుకున్నా, అంటే రాసి పెట్టుకున్నాను. అంటే నెక్స్ట్ టైము బ్లౌజు మళ్ళీ వీళ్ళది ఇచ్చినప్పుడు అది బాగా కుదిరింది అంటే అదే కొలతలు పెడదామని. అది కుదిరింది అన్నారు కానీ ఫ్రంట్లో కొంచెం లూజ్ వచ్చింది అన్నారు. నేను ఇప్పుడు మాడిఫై చేస్తాను ఫ్రంట్లో, కానీ ఆ కొలతలు ఎక్కడ పెట్టుకున్నానో గుర్తులేదండి. మీరు మాత్రం ఏదైనా రెండు బ్లౌజులు ఇచ్చారనుకోండి, ఒక బ్లౌజు కుట్టినప్పుడు మీరు అన్నీ కూడా నోట్ చేసి పెట్టుకోండి. ఆ బ్లౌజ్ బాగా కుదిరింది అంటే మాత్రం దాని ప్రకారమే వెళ్ళిపోండి. లేదు కొంచెం మార్పులు చేయాలంటే అది ఎక్కడ చేయాలో అక్కడ చేయండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అనమాట. నాకైతే మర్చిపోయాను ఎక్కడ మార్కింగ్ వేసుకున్నాను, అది ఎక్కడ రాసి పెట్టుకున్నానో. ప్రతి చోట వెతికాను కానీ ఎక్కడ దొరకలే. సర్లేండి, ఈ బ్లౌజ్ కూడా సెట్ అవుతుంది. అంతా కూడా మనం నేను కట్ చేసింది బ్లౌజే కదా, పెద్దగా ఎక్కువ రోజులు కూడా కాలేదు, జస్ట్ ఒక వన్ వీక్ అయిందంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా అర్థమైంది కదండి. ఫుల్ షోల్డర్ నేను ఖర్చులతో కలిపి ఏడు పావు ఏడున్నర అలా తీసుకున్నాను. కానీ కిందకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు తక్కువ చేసి మార్కింగ్ వేసుకోవాలి. అంటే పైనుంచి కింద వరకు క్రాస్గా రావాలన్నమాట. అప్పుడు మీకు ముడతలు రావు. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ అనేవి మన వైపుకే ఉండాలి. ఆ కూర ఉన్న క్లాత్ అస్సలు ఉండకూడదు. నేనైతే నడుము దగ్గర పట్టి అతకొచ్చు అని చెప్పేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతో కట్ చేస్తాను ఎప్పుడు అంతే. ఇప్పుడు హైటు అన్నీ కూడా కరెక్ట్గా సైడ్ జాయింట్ వైపుకు మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుడతాము. ఇక్కడ చాలా ఇంపార్టెంట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఫ్రంట్లో లూజ్ వచ్చింది అన్నారు కదా, నేను ఎలా మాడిఫై చేస్తానో చూపిస్తున్నాను. నెక్ కూడా back neck front neck same ఉన్నాయండి, కొలిచేసాను నేను. చంక దగ్గర కూడా అంతే, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను చూసారా, కిందకు వచ్చేసరికి అక్కడ ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుట్టాలి కదా, అందుకనమాట. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఎలా తీసుకోవాలంటే పైనుంచి రావాలండి, ఇక్కడ ఇక్కడ నుంచి రావాలన్నమాట. ఇది బోట్ నెక్ కదండి, మనకి అక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఇలాగ పైనుంచి క్రాస్గా రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రాస్గా కట్ చేయడం మర్చిపోయాను, అంటే షోల్డర్కి క్రాస్గా ఇవ్వాలి కదా, కట్ చేయాలన్నమాట. అదే మార్కింగ్ ఫ్రంట్లో కూడా ఉండాలి, క్రాస్గా కట్ చేసుకోవాలండి ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి నెక్ నేను క్రాస్ చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. ఆల్మోస్ట్ సరిపోయిందండి, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం నెక్ రౌండ్ అనేది కొంచెం నీట్గా ఇచ్చేస్తాను. ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఇది వచ్చేసి పెద్ద సైజు కాదు, మిడిల్ సైజ్. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, పైన ఖర్చు లేదు, ఏ కింద ఖర్చు ఉంది. ఇప్పుడు వాళ్ళకి లూజ్ వచ్చిందని చెప్పారు కదా, ఇంకా కొంచెం లోపల కట్ చేసుకోవాలి. పైన నెక్ దగ్గర కొంచెం లోపలికి క్రాస్గా కట్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకి మన వైపు నుంచి మూడున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి రెండు పావు తీసుకున్నాను. చెస్ట్ పాయింట్ దగ్గర కింద మూడున్నర కదా, పైన నాలుగు ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు వదిలేసుకుని మార్కింగ్ వేస్తున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఈ నెక్ దగ్గర క్రాస్గా కట్ చేసుకున్నాను కదా, అది చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. నార్మల్గానే నేను అక్కడ ఖర్చు ఉంచను, లూజ్ వస్తుందండి. వీళ్ళకి ఇంకా లూజ్ వచ్చిందంటే ఇంకా కొంచెం లోపల కట్ చేస్తున్నాను అనమాట, ఒక్క రెండు గీతలంతా లోపలికి. ఇక్కడ చూడండి, ఓకేనా, క్రాస్ వచ్చిందా? నేను మామూలుగా క్రాస్ కటింగ్ బ్లౌజ్కైనా సరే నేను అక్కడ ఖర్చు ఉంచాను ఉక్సు పట్టి దగ్గర. ఇప్పుడు ఇంకా కొంచెం లోపల కట్ చేశాను అనమాట. ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. బాడీని బట్టి మారుతూ ఉంటుందండి. అలా వాళ్ళు ఏమైనా ప్రాబ్లం చెప్పినప్పుడు సో మనం చూసుకోవాలన్నమాట.
అంతే, చాలా సింపుల్. ఫ్రంట్ నెక్ దగ్గర నేను మామూలుగా ఉక్సు పట్టి కాజా పట్టికి ఖర్చు ఉంచను, కింద మాత్రమే ఉంచుతాను. ఈసారి ఖర్చు ఉంచకుండా ఇంకా కొంచెం లోపల కట్ చేశాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నెక్ దగ్గర నార్మల్గా నేను ఖర్చు ఉంచను అనమాట. ఉంచకపోతేనే మనకి లూజ్ రాదు. కానీ వీళ్ళకి ఇంకా లూజ్ వస్తుందంటే ఇంకా కొంచెం లోపల కట్ చేశాను, ఒక రెండు గీతలంతా. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసేసుకుని ఒకసారి మార్కింగ్ వేసేసుకుంటే మనకి లైనింగ్ని జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. అంతేనండి. చూసారా? ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ మీద ఎలా పెట్టి కట్ చేయాలో నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ చూడండి. చెస్ట్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి డాట్ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేయండి, లేదంటే పీలుకుపోతుంది. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకునే మనం కుట్టాలి. అందుకనే నేను అంత ఖర్చులతో కలిపే నేను మెజర్మెంట్ అనేది మీకు చెప్తాను. అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా డాట్ వేసుకుంటే బాగుంటుంది, చెస్ట్ చెస్ట్ పాయింట్ దగ్గరలో అనమాట. రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసాను. ఇక్కడ కూడా డాట్ వేసేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. వెనకాల డాట్లు కూడా వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అనమాట. ఇలాగా చూడండి. లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటి కూడా వేయాలండి. పట్టుది కదా, పీలుకుపోతుంది అనమాట. క్లాత్ కూడా ఉంది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చింది. ఇలాగా ఇలాగా వీడియోలో చూపించినట్టు డబల్ ఫోల్డింగ్ చేస్తుంది. అడుగు భాగంలో పెట్టుకోండి, కాజా పట్టి కదా, అడుగు భాగంలో పెట్టుకుని కుట్టాలి. ఇలా ఓపెన్ చేసేసి డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇటువైపు కూడా ఇలా తిప్పేసుకొని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కుట్టు కుట్టు కుట్టుకునే ముందు దీనిపైన పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని, లేదంటే ఏమైనా మార్పులు చేయాలా అని. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి నేను లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడాని చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా, ఎక్కువ తక్కువ కట్ చేయకండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని లోపలికి ఈ ఎగస్ట్రా క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోండి. అంతేనండి, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా వచ్చేసింది చూసారా. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోవాలి, ఏమైనా క్రాస్గా అంటే మనకి ఎక్కువ తక్కువ ఏమైనా క్లాత్లు అవుతున్నాయా అని చూసుకోవాలన్నమాట. అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఎలాంటి క్రాస్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం కటింగ్ వీడియోలో కట్ చేస్తాం కదా, సరిపోతుంది. కటింగ్లోనే కట్ చేసుకున్నాం కదా క్రాస్లు ఏమైనా ఉండాలంటే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. ఇదే క్లాత్ తోటి పైపింగ్ అనమాట. మళ్ళీ వేరే క్లాత్ తోటి వేస్తే బాగోదు, మరి ఎత్తినట్టు వస్తుంది క్లా. అంటే మనకి జరీ ఉంది కానీ అది మరీ ఎల్లో షేడ్లో ఉందన్నమాట, బాగోదండి. గ్రీన్ షేడ్, గ్రీన్ ఎల్లో కాంబినేషన్తో ఉంది. సో నేను సెల్ఫ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి మొత్తం కూడా ఇలాగా, ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి రెండో వైపు నేను హెమ్మింగ్ చేయిస్తాను, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పట్టు బ్లౌజ్ కదా, కుట్టుంటే పైన కనిపిస్తే బాగోదు. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని కూడా తీసేసుకుని నడుము దగ్గర జాయిన్ చేసేయండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టు జాయిన్ చేసేయండి ఇలాగా. ఓకేనా? చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి.
తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ది ఫ్రంట్ది, బ్యాక్కి బ్యాక్, రెండు కూడా అంతే. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ముందుగా మనకి దగ్గర హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఆ హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. ఓకేనా? ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. కరెక్ట్గా ఇక్కడ కూడా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్ది ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఓకేనా? ఇప్పుడు సైజ్ జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు మన దగ్గర కొలత లేదు, ఆల్రెడీ మనం విప్పేసి ఉన్నది కదా, ఆ మార్కింగ్ అనేది కనిపిస్తుంది. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. మనం ఎంత అయితే తీసుకున్నామో అంత. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గానే వస్తుంది, మనం క్రాస్ చెక్ చేసుకున్నాం కదా, ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. తర్వాత ఇంకో కుట్టు నేను ఓవర్లాక్ చేశానండి, పట్టు శారీ కదా అందుకుని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, తర్వాత వచ్చేసి ఇంకో కుట్టు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. రెండో వైపు కూడా అంతేనండి. రెండో వైపు కూడా same hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా, నెక్స్ట్ వచ్చేసి నడుము దగ్గర ఇలా ఇంకో కుట్టు అంతే. తర్వాత మూడో స్టిచ్ సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇదండి ఈరోజు వీడియో. మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఒకే వీడియోలో పోస్ట్ చేశాను, మీకు బాగా అర్థమవుతుందని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.